ఎప్పుడన్నా ఈ పదం విన్నారా ఎవరైనా? అంటే నాకు తెలియదు, నేను కొత్తగా ఈ మధ్య విన్నాను. Starve the doubt, feed the faith. అంటే ఇది ఒక ఇంగ్లీషు పుస్తకంలోనే చదివిన ఇది, but it has very impressive impact on me. ఏమిటంటే ఆ రైటరు డౌట్, మీకు అనుమానాలు ఉంటాయి, ఆ అనుమానాల్ని పాతిపెట్టేయండి అంటాడు. అలాగే ఫీడ్ the beast అని, ఫీడ్ the faith అని. ఆ ఫెయిత్ నమ్మకం, నమ్మకానికి మద్దతుగా, అంటే నమ్మకాన్ని ఎక్కువ చేసుకోండి, అనుమానాల్ని పటాపంచలు చేసుకోండి, అనుమానాన్ని పాతిపెట్టేయండి అంటాడు. ఇది ఎంత గొప్పగా ఉంటుందంటే చాలా సందర్భాల్లో మన అందరికీ అనుభవంలో ఉన్న విషయం ఏమిటంటే, మన మీద మనకి అపనమ్మకం, మన మీద మన పక్క వాళ్ళకు కూడా అపనమ్మకం. మనల్ని మనం నమ్మము, మన పక్క వాళ్ళు నమ్మరు. జీవితంలో ఆల్మోస్ట్ మనకి జ్ఞానం తెలిసినప్పటి నుంచి ఎండింగ్ వరకు కూడా మనం ఈ అనుమానంతో జీవితం స్టార్ట్ చేస్తాము, జీవితం కొనసాగిస్తాము, జీవితం చరమాంకానికి చేస్తాము. ఏముండదు. ఏమిటంటే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా దేనికైనా మనకి అనుమానమే. దీనికి వాళ్ళు చెప్పేది ఏమిటంటే starve the doubt. Starvation అంటే తెలుసు కదా, స్టార్వేషన్ అంటే దానికి అంటే మనకి మనుషుల స్టార్వేషన్ గురించి మనం చాలాసార్లు వింటాం, అంటే ఆకలి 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 చావు, ఆకలి చావు. అలాగా అనుమానం అనే దాన్ని పూర్తిగా దాని దానికి అసలు ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకుండా let it get down completely, let it be out of your life, that's what he says. అలాగే ఫీడ్ the faith అంటాడు. ఫీడ్ the faith అంటే నమ్మకం, మీ మీద మీకు నమ్మకానికి ఎంత వీలైతే అంత మోరల్గా, సైకలాజికల్గా, whatever the ways you can follow, అలాగా దానికి ఇది పెంచండి, ఆయుష్ పెంచండి, దానికి విలువ పెంచండి, దాన్ని బలపరచండి అంటాడు. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలా సందర్భాల్లో మనం ఇచ్చేసే పరిస్థితి ఏమిటంటే, మనకు ఎదురయ్యే పరిస్థితి ఏమిటంటే, ఆల్రెడీ దగ్గర చెప్పుకున్నట్టే, సో మన పక్క వాళ్ళు మన మీద అనుమానం వ్యక్తం చేస్తున్నప్పుడు నీ తల్లో తండ్రో సోదరుడో ఇంకోడో ఇంకోడో నువ్వు పని చేయలేవు, ఇది కష్టము, ఇది అమ్మో ఇది చాలామంది చేసి ఫెయిల్ అయ్యారు, ఇట్లా చాలామంది చెప్తుంటారు. మనం చాలా సహజంగానే మనం ఇటువంటి సర్కిల్లో తిరుగుతూ ఉంటాం, దాంట్లో ఇదేం లేదు. కానీ దీని నుంచి కొంచెం ఒక అడుగు ముందుకేస్తే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, మీరు ఒక హర్డిల్ కనుక దాటగలిగితే you can achieve something which is not even imaginable in dream, wild.